నిజామాబాద్ కేంద్రంగా ప‌సుపు బోర్డు ఏర్పాటైనందుకు ఇక పసుపును అంతర్జాతీయంగా ఉత్పత్తి చేసి ఎగుమతులు చేసేలా ప్రోత్సహించాల్సి ఉంది. ఇందుకు బోర్డు కార్యాచరణకు దిగాలి. ప‌సుపు బోర్డుకి సంబంధించిన ఈ విజయగాథ నిజామాబాద్ రైతుల పోరాట పటిమను, కృషిని, పట్టుదలను ప్రతిబింబిస్తుంది. దేశవ్యాప్తంగా ఇతర రైతులకు కూడా ఇది ఒక ఆదర్శంగా నిలిచింది. నిజామాబాద్తో పాటు జగిత్యాల, ఆదిలాబాద్లోని కొన్ని ప్రాంతాల్లో కూడా పసుపు విరివిగా పండుతుంది. ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో కూడా పసుపు పండుతుంది. మన పసుపు ఎక్కువగా బంగ్లాదేశ్, యూఏఈ, అమెరికా, మలేషియాకి ఎగుమతి అవుతుంది. కాగా వ్యవసాయ విభాగానికి అందించే సబ్సిడీలు నేరుగా రైతులకు చేరాల్సిన అవసరం ఉంది. రైతులు, వ్యవసాయ పరిశ్రమల మధ్య లాభాలను సమానంగా పంచుకోవాలి. రైతులు వ్యవసాయానికి ఖర్చు చేసే ప్రతి రూపాయి దేశ ఆర్థిక వ్యవస్థను బలపరుస్తుంది. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు భారతదేశంలో మూడు పాయింట్ ఐదు లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో పది పాయింట్ డెబ్బై నాలుగు లక్షల టన్నుల ఉత్పత్తితో పసుపు సాగు చేయబడింది. ప్రపంచ పసుపు ఉత్పత్తిలో డెబ్బై శాతానికి పైగా భారతదేశం పండిస్తుంది. మన దేశంలో ముప్పై రకాల పసుపు ఉత్పత్తి అవుతుంది. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద పసుపు ఉత్పత్తిదారు, వినియోగదారు, ఎగుమతిదారు. ప్రపంచ వాణిజ్యంలో భారతదేశం అరవై రెండు శాతం కంటే ఎక్కువ వాటాను కలిగి ఉంది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో రెండు వందల ఇరవై ఆరు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు విలువైన ఒకటి పాయింట్ అరవై రెండు లక్షల టన్నుల పసుపు ఉత్పత్తులు ఎగుమతయ్యాయి. భారతదేశం నుండి పసుపు ఎగుమతులు రెండు వేల ముప్పై నాటికి బిలియన్ డాలర్లు పెరుగుతాయని అంచనా. ప‌సుపు బోర్డుకు ముందు స్పైసెస్ బోర్డు అన్నారు. నిజానికి దీనిని పంతొమ్మిది వందల ఎనభై ఏడు కేరళలోని కొచ్చిన్లో యాభై రెండు సుగంధ ద్రవ్యాలు, మసాలా ఉత్పత్తుల ఎగుమతిని ప్రోత్సహించడానికి, అభివృద్ధి చేయడానికి స్థాపించారు. పసుపు కూడా స్పైసెస్ బోర్డు పర్యవేక్షణలో ఉండేది. ఆ తర్వాత సంక్రాంతి పండుగ సందర్భంగా నిజామాబాద్ కేంద్రంగా ప‌సుపు బోర్డు ప్రారంభోత్సవం చేశారు. ఇది ఓ విజయమైతే రైతులు పంటలను పండించి ఆదాయం పొందితే అంతకు మించిన విజయం ఉండదు.